Welcome to J P News.
సూపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ కమ్మపల్లి గ్రామం నందు డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొని ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాల గురించి ప్రజలకు వివరిస్తూ సుపరిపాలన కరపత్రాలను వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల అందించారు. ఎన్టీఆర్ భరోసా, ప్రతి నెల ఒకటవ తేదీనే పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలకు ఎమ్మెల్యే వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకంను కూటమి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో పేదరికం నిర్మూలనకు నిరంతరం పనిచేస్తుందని, అందులో భాగంగానే రోడ్లు, త్రాగునీరు వంటి సమస్యలు లేకుండా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తుందని, కావున రాబో ఎన్నికలైన టీడీపీ పార్టీని గెలిపించాలని కోరారు. అనంతరం డక్కిలి మండల టీడీపీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ టీడీపీ పార్టీ అంటేనే ప్రజల పార్టీ అని, గత సంవత్సరం కలగా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టారని, ఆ పథకాలను పాంప్లెట్ ద్వారా డోర్ టు డోర్ తిరిగి మన ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలని తెలిపారు. అనంతరం బీజేపీ నాయకుడు ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తుందని, అలాగే వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్టు మరెవ్వరూ చేయలేరని తెలిపారు. అనంతరం వెంబులూరు పంచాయతీ టీడీపీ అధ్యక్షులు సంక్రాంతి శ్రీధర్ మాట్లాడుతూ వెంబులూరు పంచాయతీ టీడీపీ కంచుకోట అని, ఇక్కడ ప్రజలు కురుగొండ్ల నాయకత్వాన్ని కోరుకుంటున్నారని తెలిపారు. అంతేకాదు, వెంబులూరు పంచాయతీలో రోడ్లు, త్రాగునీరు ఇలా అనేక అభివృద్ధి పనులు చేసిన ఒకే ఒక్క నాయకుడు మన కురుగొండ్ల అని, సమస్య అని వస్తే అర్ధరాత్రి టైంలో అయినా ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటారని తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ Z P T C Yelleswaram Ramachandraiah Naidu, Vembuluru panchayat cluster incharge Pokuru Ramesh Naidu, Dakkili Chandrareddy, యువ నాయకులు Pokuru Kalvalaiah, P P Chowdary, booth incharge Sankranti Srinivasulu, Narravula Gopal, Payasam Gopal, T D P కార్యకర్తలు, నాయకులు మొదలగు వారు పాల్గొన్నారు.
అలంకరించినటువంటి సోదరులు చెన్ని రమణయ్య గారు, అదేవిధంగా ఎస్ఎస్ఆర్ నాయుడు గారు సోదరులు, అదేవిధంగా కోటేశ్వర రెడ్డి గారు, ఎంఆర్ఓ గారు, వెంకటేశ్వరరావు గారు, శ్రీధర్ గారు, ఇంకా ఉన్నటువంటి ఇక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అధికారులు, అనధికారులు అందరూ కూడా పత్రికా సోదరులు నమస్కారాలు తెలియజేస్తూ, మరి కేఎస్ఎస్ అనే పేరు పెట్టి సాధికార కుటుంబ సారథులు అని మేము చెప్పి ఈరోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ఈరోజు లోటు బడ్జెట్ ఉన్న కూటమి ప్రభుత్వంతో మనం కలిసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ రాష్ట్రంలో గతంలో చేసినటువంటి వాళ్ళు అంతా అన్ని బ్యాంకులు కూడా అప్పులు పెట్టేశారు. మనం ఎక్కడికి పోయే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏడా పనిచేసిన దాఖలాలు లేవు. అన్ని బ్యాంకులు అప్పులు చేశాడు. ఎందుకు ఖర్చు పెట్టాడో తెలియదు. కాబట్టి మళ్ళా మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఆయనకి అనుభవం కాబట్టి ఏ విధంగా చేయాలని ఆలోచించి ఈరోజు బీజేపీ సహాయ సహకారాలు తీసుకుంటూ మన గ్రామంలో ఒక సంవత్సరం ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. ఈ వన్ ఇయర్లో మనం ఏమేమి చేశామని చెప్పని తెలియజెప్పే దానికోసంగా ఇది ఈ కార్యక్రమాలు పెట్టి ఇంటింటికి వెళ్ళి అవన్నీ కూడా చెప్పి అప్లోడ్ చేయాలి. ఇవన్నీ ఎవరు బూత్ కమిటీ కన్వీనర్లు, అదేవిధంగా కేఎస్ఎస్ వీళ్ళంతా కూడా వాళ్ళకి అప్లోడ్ చేసడానికి అవకాశం ఉంది. ఎవరంటే వాళ్ళు చేసేదానికి లేదు. వీళ్ళందరూ కూడా ఈ మీటింగ్ అయిన తర్వాత ప్రతిరోజు ఒక గంట స్పెండ్ చేసి దయచేసి వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి అప్లోడ్ చేయాలని చెప్పని కూడా కోరుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు ఒకే ప్రభుత్వం ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి ఉంటుంది. గత ప్రభుత్వంలో వైసీపీ పరిపాలన ఐదు సంవత్సరాలు, ఈరోజు మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే అభివృద్ధిలో వెనకబడ్డాం. అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే ఈ రోజు మన రాష్ట్రం ఇప్పుడే చెప్పారు మూడో స్థానంలో ఉండేవారు అని, ఖచ్చితంగా ఉండేవారు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి అగర్నిశలు కష్టపడి ఆలోచిస్తూ ఉంటాడు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఈ రాష్ట్రంలో ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలి, పేదవాళ్ళు లేని ప్రభుత్వం, పేదవాళ్ళు లేనిటువంటి రాష్ట్రంగా చేయాలనేదే చంద్రబాబు నాయుడు ఆలోచన. ప్రతి కుటుంబం కూడా బాగుండాలి, మహారాజులు ఉండాలనే కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడుది. అందుకని రాబోయే రోజుల్లో మరి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఆయన శాశ్వతంగా మనం ముఖ్యమంత్రిగా ఉంచుకుంటే మన రాష్ట్రం ఎక్కడికో వెళ్తుంది. ఈరోజు బయట దేశాల్లో ఒకే ప్రభుత్వం ఉంటుంది, ఒక కుటుంబమే పరిపాలిస్తుంటుంది. అందువల్ల బ్రహ్మాండంగా సింగపూర్ నలభై సంవత్సరాల నుంచి ఒకే కుటుంబం ఉంది. ఆ చిన్న చిన్న ఊరైనా కానీ ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది.
అందుకని ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వం ఒక నాలుగైదు సంవత్సరాలు ఉంటే అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఐదు సంవత్సరాలకి ఏం చేస్తారు? స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది, దాన్ని వాళ్ళు పక్కన పెట్టేస్తారు. అందువల్ల మనం వెనకబడి ఉన్నాం. కాబట్టి అందరూ కూడా గమనించుకొని మనకి ఏ ప్రభుత్వం అయితే ఈరోజు ఒక కుటుంబంలో గతంలో ఒక బిడ్డుంటే ఇద్దరు బిడ్డుంటే ఒకరికే ఇచ్చారు. ఈరోజు ఇద్దరున్నా ముగ్గురున్నా మనం డబ్బులు ఇస్తా ఉన్నాం. పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ పడతా ఉంది. ఇప్పుడే అడిగా కొంతమందిని, ముగ్గురుంటే కూడా ముప్పై తొమ్మిది వేలు పడింది, నలుగురున్నా కానీ మరి నలుగురికి నాలుగు పదమూడు నలభై రెండు వేలు, ఈ విధంగా యాభై రెండు వేలు. ఆ విధంగా ప్రతి కుటుంబంలో కూడా హ్యాపీగా ఈరోజు సంతోషంగా ఉన్నారు. పోయి అడిగితే మా అందరికీ మా ముగ్గురు బిడ్డలకు పడింది, నలుగురు బిడ్డలకు పడింది, సంతోషం, చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడు అని ప్రతి కుటుంబంలో కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఇంకా అభివృద్ధి చెందాలంటే మన ముఖ్యమంత్రి శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంచుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరం కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే మన రాష్ట్రం ముందుకెళ్తుంది కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
అదేవిధంగా కొత్తగా కో కన్వీనర్లు కూడా అపాయింట్ చేశాము. మీరేంటంటే మీరు చేయాల్సిన ముఖ్య మనం చేయాల్సిన పని ఏంటంటే మన టీడీ యాప్, మన టీడీపీ యాప్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్లో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విధంగా పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన పాంప్లెట్స్ ఇస్తూ వాళ్ళ ఆ గ్రామంలో ఆ ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఫోటో తీసి మన టీడీ యాప్లో మీరు ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినప్పుడే ఇది పార్టీకి చేస్తుంది. లేదంటే ఆ బూత్ కన్వీనర్ పనిచేసినట్టు కాదు, ఆ గ్రామ పార్టీ అధ్యక్షుడు పనిచేసినట్టు కాదు, అదేవిధంగా ఆ యూనిట్ ఇన్ఛార్జ్ పనిచేసినట్టు కాదు, ఆ క్లస్టర్ ఇన్ఛార్జ్ పనిచేసినట్టు కాదు, ఆ మండల పార్టీ అధ్యక్షుడు కూడా పనిచేసినట్టు కాదు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఆ నియోజకవర్గంలో చాలా వెనుకబడి ఉన్నది అని అంటారు. మనం ఆల్రెడీ అరవై ఓట్లకు ఒక కేఎస్ఎస్ అని కుటుంబ సారథి సాధికార సారథి అని పెట్టుకున్నాం. ప్రతి కుటుంబ సాధికార సారథి కేఎస్ఎస్లు కూడా మన టీడీ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళందరూ కూడా ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిన తర్వాత చాలా సింపుల్ ప్రాజెక్టు. అంటే ముప్పై ఇళ్ళకి, ఇరవై ఐదు ఇళ్ళకి, ముప్పై ఇళ్ళకి ఒక కేఎస్ఎస్ ఉన్నాడు. ఒక్క గంటలో పూర్తి చేసేయచ్చు వాళ్ళు. ఒక బూత్ అనేది ఉదయం సాయంత్రం లోపల ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చేసి మైటీడీపీ యాప్లో కానీ మనం అప్లోడ్ చేస్తే మనకు రెడ్ మార్క్ ఉండదు, గ్రీన్ మార్క్ ఉంటుంది. ఆ గ్రామానికి బాబు గారి దయ వల్ల, మన కురుగొండ్ల రామకృష్ణ గారి దయ వల్ల నిధులు వెలుగులో వస్తాయి. కాబట్టి దీనికి దాదాపు ముప్పై రోజులు టైం ఇచ్చారు. ముప్పై రోజులు కాదు, మూడు రోజులు అయ్యే పని ఇది. ఎందుకంటే కేఎస్ఎస్లు ఇరవై ఐదు ఇళ్ళకు ఒకరు ఉన్నారు మనకు. ఆ కేఎస్ఎస్లు ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ఈ పాంప్లెట్ ఇచ్చి మైటీడీపీ యాప్లో కానీ అప్లోడ్ చేశారంటే మీ పని అడగడికి అయిపోద్ది. అది అందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే మన సంవత్సరంలో ఏ కార్యక్రమం చేసాము, ఏ పథకాలు చేసాము, ఆ గ్రామంలో ఏమి అభివృద్ధి జరిగింది అనేది ఈ పాంప్లెట్లో ఉంటుంది. దానివల్ల ఏంటంటే గ్రామస్తులు కూడా తెలుస్తుంది, బాబు గారి దయ వల్ల ఆ కుటుంబానికి ఏం చేరింది కూడా తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రేపటి నుంచి చేయాలని ప్రతి ఒక్కరిని, ఇక్కడ ఉండే నాయకుల్ని, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్ని, గ్రామ పార్టీ అధ్యక్షుల్ని అందరిని కూడా కోరుతున్నాను. దీన్ని కూడా మానిటరింగ్.
అదేవిధంగా రమణయ్య గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కోటిరెడ్డి, అదేవిధంగా ఏగేశ్వరరావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు భాస్కర్ నాయుడు, రాజా, మిగిలినటువంటి ఎన్నికలు అలంకరించిన వారికి ఉన్నటువంటి కమ్మపల్లి గ్రామ ప్రజానీకానికి, ఈ మండల ఈ నియోజకవర్గ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మీ దగ్గరలో ఉన్నటువంటి డివంటిపల్లి కూడా ఆ రోడ్డు కూడా పూర్తయింది. అదేవిధంగా మీ గ్రామాన్ని మీ ఎప్పుడు వచ్చినా, నేను రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే గారు ఇద్దరం కలిసి ఇక్కడికి వచ్చాం. చాలామంది ఆ అర్జునవాడ వాళ్ళు కావచ్చు, మన గ్రామస్తులు కావచ్చు, మాకు బరిల గ్రౌండ్ వరకు రోడ్డు కావాలని చాలాసార్లు చెప్పడం జరిగింది. నేను కూడా విన్నా. ఒకసారి అయితే మన ఈ మధ్య జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా నేను పక్కనే కూర్చోండి ఎవరు అడిగితే ఇది నువ్వే చూడాలని నాకు చెప్పాడు. తర్వాత వెంటనే ఆ యొక్క రోడ్డును కూడా శాంక్షన్ చేయడం జరిగింది యాభై ఐదు లక్షలతో. ఈ రోడ్డు మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ రోడ్డు మనం పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఇంక దాదాపు ఇంకా బీటీ వేస్తే వర్క్ అయిపోతుంది, అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. కానీ ఆ రోడ్డు శాంక్షన్ అయిన తర్వాత అది చాలా లేట్ అయింది. మధ్యలో మనకి ఈ వరి పొలం వల్ల చాలా ఆలస్యం అయిపోయింది. డిపార్ట్మెంటు పీడీ గారిని అడిగితే ఆ రోడ్డు క్యాన్సిల్ చేస్తాము, మీరు చేయొద్దని చెప్పారు. కానీ మనం ఎమ్మెల్యే గారు చెప్పారు, నేను కూడా ఇంట్రెస్ట్గా ఉన్నాను, తప్పకుండా ఈ రోడ్డు పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను డిపార్ట్మెంట్కి చెప్పి ఏఈల దగ్గర నుంచి డిఈల దగ్గర, ఈలు ఎస్సీలతో అందరితో మాట్లాడి ఈ రోడ్డు నేను స్టార్ట్ చేస్తాను, అవసరమైతే ఎమ్మెల్యే గారు చెప్పి మన పీడీ గారితో నేను మా మేము మాట్లాడతాము, ఏదో విధంగా మేము తెచ్చుకుంటాం గ్రాంట్ అనే ఉద్దేశంతో మనం కూడా చేయడం జరిగింది. మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఆ రోడ్డు కూడా మనం అర్జునవాడ దాకా బీటీ రోడ్డు, తర్వాత బర్రెల గ్రౌండ్ వరకు కూడా వేసాం. తర్వాత ఆ రోడ్డు స్టార్ట్ చేసే ముందు మనం ఆ రోడ్డు మీద మేము వెళ్తే విడుతులు లేవు, అంతా మూడు మీటర్లు మూడున్నర మీటరే ఉంది. కానీ అందరి యొక్క సహాయ సహకారాలతో మాకు జంగిల్ క్లియరెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు ఇక్కడ. మాకు జంగిల్ క్లియరెన్స్ అమౌంట్ ఇచ్చింది నాకు మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు.
ఆ దాన్ని రెండు జేసీబీలు రెండు నెలలు.
ఎంపీడీఓ గారికి, మా బీజేపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, అదేవిధంగా ఏలేశ్వరం రామచంద్ర నాయుడు గారికి, పోలంరెడ్డి కోటరెడ్డి గారికి, మన వెంబులూరు పంచాయతీ ఇన్ఛార్జ్ అయినటువంటి రమేష్ నాయుడు గారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామ పంచాయతీలో మన వెంబులూరు పంచాయతీ అంటే తెలుగుదేశంకి పుట్టింది పేరు. గతంలో మన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎటువంటి రోడ్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ జరిగింది లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే మన అన్నైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు మనకి రోడ్లు కానీ నీరు వసతి కానీ ఏదైనా సరే మనం ఏది అడిగినా కేటాయించడానికి కానీ రెడీగా ఉన్నారు. ఆయన ఏదైనా మనకి చేస్తారు. మనం అర్ధరాత్రి తలుపు తట్టినా పిలిస్తే పలికే వ్యక్తి మన కురుగొండ్ల రామకృష్ణ అని అందరికీ తెలిసిందే. దీనివల్ల ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన దానికి వెంబులూరు పంచాయతీ తరఫున ప్రజలందరికీ కానీ అధికారులకి, పోలీసు వారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
కూడా మనం చెప్పాలని చెప్పాను ముఖ్యమంత్రి గారు ఈ రోజు కూడా టెలికాన్ఫరెన్స్ లో కూడా చెప్పడం కూడా జరిగింది. మనకు మనం అనుకున్నట్లుగా మన శాసనసభ్యులకి, మన నియోజకవర్గానికి అటు భారతీయ జనతా పార్టీ సపోర్టు, ఇటు జనసేన పార్టీ సపోర్టు తీసుకొని ప్రతి ఇంటికి మనం చేస్తున్నటువంటి కార్యక్రమం అనుకున్న కంటే ఇంకా వేగవంతంగా మన కార్యక్రమాలు జరిపాం. అయితే ఇంకా మనకు నాలుగు సంవత్సరాలు ప్రతి ఇంటికి తీసుకోపోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా కుటుంబ సాధికారత సమైక్యన ఒక ప్రోగ్రామంలో మన అందరం కూడా భాగస్వాములైనాం. బూత్ కన్వీనరు ఈ యొక్క గ్రామంలో శాసనసభ్యులు ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పారు. మీ గ్రామ కార్యక్రమాన్ని నా దృష్టి తీసుకురండి, అధికారుల ద్వారా మనం పరిష్కరిస్తాం. పడిపోయి ఈ రాష్ట్రంలో ఒక దుష్ప్రచారాన్ని చేసి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య మన ప్రభుత్వంలో జరిగినా కూడా ఏదో మనం చేశామని చెప్పిన పద్ధతిలో.